మారుతున్న కాలానికి అనుగుణంగా పరుగులు తీయబోలేకపోతున్న సమాజంలో మనమందరం బతికేస్తున్నాం. ఒక రకంగా వెసులుబాటులు పెరిగిపోయినాయి. దీంతో అనారోగ్యాలకు దగ్గర అవుతున్నాం. ఆరోగ్యం అనే మాటను పూర్తిగా పక్కన పెట్టేశాం. అందుకే ఎక్కడో ఎప్పుడో ఒక యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు తర్వాత దాటిన తర్వాత రావాల్సిన గుండెపోటులు పదహారేళ్ళకి పదిహేడేళ్ళ నుంచే స్టార్ట్ అయిపోతున్నాయి. వాస్తవానికి నలభై యాభై ఏళ్ళు వచ్చే వరకు గతంలో ఎలాంటి అనారోగ్యం లేకుండా చాలా ఆరోగ్యంగా పటిష్టంగా ఉండేవాళ్ళు ఒకప్పుడు, మన నాన్నల తాతల తరాలు చూసుకుంటే. కానీ ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకే గుండెపోటు, పదహారేళ్ళకే గుండెపోటు, ఇరవై ఏళ్ళకి, ముప్పై ఏళ్ళకి. అసలు తాజాగా విడుదలైన గణాంకాల ప్రకారం చూసుకుంటే నలభై ఏళ్ళు లోపు వాళ్లే ఎక్కువగా గుండెపోటుకు కారణమవుతున్నారట, గుండెపోటుకు గురవుతున్నారు. ప్రధానంగా భారతదేశంలో చూసుకుంటే ఒక రకంగా గుండెపోటు మరణాలకు భారతదేశం కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఏటా ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల మంది గుండెపోటుతో మరణిస్తున్నారు. అందులో భారత్లోనే ఇరవై ఐదు శాతం మంది ఉన్నారు. వీరిలో కూడా నలభై ఏళ్ల లోపు వారు అధికంగా ఉంటున్నారు. ప్రపంచ వ్యాప్తంగా చూస్తే ప్రతి ముప్పై ఎనిమిది సెకండ్లకి ఒకళ్ళు గుండెపోటుతో మరణిస్తున్నారట. ఇది WHO చెబుతున్న గణాంకాలు. అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ చెబుతున్న గణాంకాల ప్రకారం చూసుకుంటే ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు గుండెపోటు మరణాలు ఎక్కువైపోయినాయి. అది కూడా కేవలం నలభై ఏళ్ల లోపు వాళ్ళు మాత్రమే ఎక్కువ ఈ గుండెపోటు మరణాలకు బలైపోతున్నారు. అంటే దేశవ్యాప్తంగా చూసుకుంటే, ప్రధానంగా మన రాష్ట్రం వరకు చూసుకుంటే మాట్లాడుకుంటే, రాష్ట్రంలో ఇటీవల సంభవించిన ఆకస్మిక గుండెపోటు మరణ మరణాలు పరిశీలిస్తే ఎలాంటి ముందస్తు లక్షణాలు కూడా కనిపించట్లేదట. మరణిస్తున్న వారి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సాధారణంగా గుండెపోటు వచ్చే సమయంలో ఆ, ఛాతీలో విపరీతమైన నొప్పి వస్తుంది. అలాగే గుండెల్లో గొంతులో మంట, కొంత దూరం నడిచిన ఆయాసం రావడం, ఎడమ చెయ్యి భాగం లాగడం, ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. అయితే నలభై శాతం మందిలో ఈ లక్షణాలు ఏమీ లేకుండానే గుండెపోటుకు గురవుతున్నారు. పదిహేను శాతం మంది మాత్రం జన్యుపరమైన సమస్యలతో గుండెపోటుకు గురవుతున్నారు. చాలా మంది బీపీ, షుగర్ ఉన్నప్పటికీ కూడా చాలా నిర్లక్ష్యంగా ఉంటున్నారట. ఆహార నియంత్రణ లేకపోవడం, జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం, వ్యాయామం అస్సలు లేకపోవడం, అలాగే ధూమ మద్యపానం కారణంగా కూడా సమస్యలు తెచ్చుకుంటున్నారు. ఈ కారణాలతో ఆకస్మిక గుండెపోటు కేసులు పెరుగుతున్నాయి అనేది కూడా ఇక్కడ WHO చాలా స్పష్టంగా చెప్తుంది. అయితే దీనికి ఒకటే, అంటే ఎక్కడెక్కడ ఏ ఏ ప్రాంతంలో గుండెపోటుతో ఎక్కువ మంది మరణించారు అనే లెక్క కూడా ఉంది. కాకపోతే ప్రధానంగా నలభై ఏళ్ల లోపు వారే ఎక్కువగా గుండెపోటుకు గురవుతున్న నేపథ్యంలో అస్సలు వ్యాయామం చేయకపోవడమే కీలక కారణం. వ్యాయామంతోనే ఈ గుండెపోటుకు చెక్ పెట్టచ్చు అనేది వైద్య నిపుణులు చెబుతున్నమాట. అంటే గుండెపోటు అలాగే గుండె సంబంధిత వ్యాధుల నివారణకు తొలి మందు ఏంటి అంటే వ్యాయామేనంట. ఇంకా అంతకు మించి ఏమీ లేదు. అంటే ఎక్సర్సైజ్ చేయాలి, అది కూడా ఓవర్ ఎక్సర్సైజ్ చేయకూడదు మళ్ళీ. అయితే మన ఒంట్లో ఉన్న కొలెస్ట్రాల్ ఆధారంగా ఒకసారి చెక్ చేసుకొని ప్రస్తుత జీవన విధానంలో ప్రతి ఒక్కరూ వ్యాయామంతో పాటు వాకింగ్ కూడా చేయాలి. వాకింగ్ చేసేవారి రక్తనాళాల్లో కొలెస్ట్రాల్ బ్లాక్స్ పెరిగే అవకాశం తక్కువగా ఉంటుంది అనేది వైద్య నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఈ షుగర్ వ్యాధిగ్రస్తుల్లో రక్తనాళాలు సన్నబడి రక్త ప్రసరణకు అవరోధం ఏర్పడతాయి. షుగర్ రో రోగులు ఎవరైతే ఉంటారో ప్రధానంగా ప్రతిరోజు మినిమం నలభై ఐదు నిమిషాల పాటు ఖచ్చితంగా వ్యాయామం చేయాలట. అలా చేస్తే ఆ బ్లాక్స్ ఏర్పడతాయి, రక్త ప్రసరణ చాలా సులభంగా జరుగుతుంది, దాని ద్వారా గుండెపోటు నుంచి దూరం కావచ్చు అనేది. అలాగే ప్రధానంగా ఎందుకు గుండెపోటు వస్తుంది, దానికి కారణాలు ఏంటి అనేది కూడా ఇక్కడ వైద్య నిపుణులు చెప్తున్నారు. వయసు పెరిగే కొద్దీ కొలెస్ట్రాల్ ఎక్కువైపోవడం, కొలెస్ట్రాల్ ఎక్కువగా మన బాడీలో ఉన్నాయా లేదా అనేది కూడా మనకు ఒక్కొక్కసారి తెలియదు. ఓవర్ వెయిట్, ఊబకాయం, చాలా మంది అనుకుంటారు బొద్దుగా ఉన్నాడు ముద్దుగా ఉన్నాడు అని. బొద్దుగా ముద్దుగా కాదు, లోపల కొలెస్ట్రాల్ ఎంత ఉన్నాయో చూసుకోవాలి, అది ఊబకాయం వైపుకు వెళ్లకుండా చూసుకోవాలని వైద్యులు చెప్తున్నారు. అంతేకాదు ధూమపానం మద్యపానం చేయడం వల్ల కూడా ఎక్కువగా ఈ సమస్య వస్తుందట. అలాగే కోవిడ్ ప్రభావం వల్ల ఎక్కువ మంది స్టెరాయిడ్స్ వాడేశారు, దానివల్ల కూడా స్టెరాయిడ్స్ అధికంగా వినియోగించడం వల్ల కూడా గుండెపోటుకి కారణమవుతుంది. ప్రధానంగా ఆహారపు అలవాట్లు, అలాగే జీవన శైలిలో మార్పులు, అలాగే ప్రోటీన్ అనేది తగ్గిపోవడం మన బాడీలో, దానివల్ల కూడా గుండెపోటు వచ్చే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి అంటున్నారు. ఏది ఏమైనా ఇప్పుడున్న సమాజంలో చాలా అప్రమత్తత అవసరం. ఎందుకంటే మనిషికి శారీరక శ్రమ అనేది కంప్లీట్గా తగ్గిపోయింది. శారీరక శ్రమ చేసే వాళ్ళు చాలా తక్కువైపోయారు. ఈ ఎంఎన్సీ కంపెనీలు, ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగుల వైపు అందరూ పరుగులు తీస్తున్న నేపథ్యంలో కష్టపడే తత్వం తగ్గిపోయింది. అందరూ కూడా వైట్ కాలర్ జాబుల వైపే దృష్టి పెడుతున్నారు. ఆ వైట్ కాలర్ జాబుల వైపు దృష్టి పెట్టడం ఇది ఒక రకంగా అనారోగ్యాలకు కారణం. అంతేకాకుండా దాని నుంచి బయటపడాలంటే వ్యాయామం చేయాలి. కానీ కనీసం వ్యాయామం చేసే తీరిక కూడా లేకుండా ఉద్యోగులు చేస్తున్న వారిలో కూడా ఎక్కువ శాతం గుండెపోట్లు సంభవిస్తున్నాయట. Be alert.